అందరికీ హాయ్ అండి. ఈరోజు కస్టర్డ్ పౌడర్తో ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక గ్లాస్ మిల్క్ పోసుకొని బాగా స్టిర్ చేసుకొని మీగడ లేకుండా స్టిర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ బౌల్లో ఒక చిన్న గ్లాస్ మిల్క్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న మిశ్రమాన్ని హాట్ మిల్క్లో వేసుకొని కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండాలి. ఇలా కంటిన్యూస్గా స్టిర్ చేయటం వల్ల లమ్స్ రాకుండా, అంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. చూపిస్తున్న విధంగా బాగా స్టిర్ చేసుకోవాలండి. మీరు ఇప్పుడు జాగరీ అన్నా బెల్లం అన్నా వేసుకోవచ్చు, లేదంటే షుగర్ అన్నా వేసుకోవచ్చు. నేను రెండు వేసుకున్నాను. మరీ ఎక్కువ షుగర్ వేసుకోకండి, ఎక్కువ తీపి తినలేము. సో కొంచెం వేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఫస్ట్ ఫ్రూట్స్ వేసుకొని తర్వాత కస్టర్డ్ మిల్క్ వేసుకొని అట్లా లేయర్స్ లేయర్స్గా అన్నీ వేసుకొని మొత్తం అయిపోయేదాకా ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మిగిలిపోయిన ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.